తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ ని రెండు వేల ఇరవై నాలుగులో లిఫ్ట్ చేసినటువంటి మూమెంట్స్ ఇవన్నీ కూడా గ్రేట్ మూమెంట్స్ ఇవి. అన్బిలీవబుల్. మళ్ళీ తిరిగి
వెరీ వెల్ ఫీల్డర్ పక్క నుంచి ఓ రెండు అయితే వస్తాయి ఊహించుకోండి.
Eight four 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 eight
ఆడడం అనివార్యం. He's carrying that baggage. ఇప్పుడు ఉండి గెలిపిస్తే అది తనకి ఒక రిడెంప్షన్.
స్మరణీయం, ఎప్పటికీ గుర్తుండి
రన్స్ కొట్టేస్తే
చెప్తా.
Down the leg side.
Commentary team
ఏందమ్మా అదే?
It's great opportunity. Three runs కావాలి. Full shot in front of the wicket.
four.
అక్కడ ఫీల్డర్ ఉన్నాడు, ఒకే రన్ వస్తుంది. లాస్ట్ బాల్ ఇది, నాకైతే ఇదే లాస్ట్ బాల్.
అండ్ ఎస్, గ్యాప్ లో India I C C champions మరోసారి.
Yes, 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 yes. Jadeja గెలిచాయో.
Champions Trophy twenty twenty five Jadeja bat నుంచి విన్నింగ్ it. India మరోసారి champions of the world.
చెప్పాం కదా, ఒక ఓవర్ మిగిలి మ్యాచ్ గెలిస్తే మీకు ఏమైనా ఇబ్బందా? ఇబ్బంది ఏం లేదు. Hats off to India. జై హో టీమ్ ఇండియా. అన్బిలీవబుల్ సీన్స్ చూస్తున్నాం దుబాయ్ లో. దుబాయ్ లో కొడితే ఇండియాలో సౌండ్ మోగాల, అది ఇండియన్ టీం అంటే. మూడోసారి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని కైవసం చేసుకుంది team India. Great victory and rockstar Jadeja winning runs contribute చేశాడు. Hats off.
Twenty twenty four లో T twenty World C C Champions Trophy, దాని ముందర O D I World Cup final. The captain, the hitman Rohit Sharma, magnificent.
ఎక్కడ అబ్బాయిలు, ఆ వైట్ సూట్స్ వేయి, ఆ బ్లేజర్లు వేయి, తీసుకురండి. It's time. మళ్ళీ తిరిగి ఆ రెండు వేల పదమూడులో ఏదైతే చేశారో మళ్ళీ తిరిగి అదే చేస్తున్నారు. రెండు వేల పదిహేడులో అగేన్స్ట్ పాకిస్తాన్ ఓడిపోయాం ఛాంపియన్స్ ట్రోఫీ. అండ్ వరుసగా నాలుగవ ఫైనల్ కి చేరుకున్నారు. From the super stars.
రెండు వేల పదమూడులో చూసుంటారు వాళ్ళు ఏం చేశారో. రెండు వేల ఇరవై క్రికెట్ అభిమానికి తెలుసు ఎంత ముఖ్యమైందో. ఎస్, గంగనం చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది.
ప్రైజ్లెస్ అంట కదా, ఎంత పెట్టినా ఏం పెట్టినా దీని వెల కట్టలేం ఈ గెలుపు.